అక్క, ముందుకు రాక. నాకు సార్. అన్నా, నాకు అక్క ఇచ్చుడుకా అక్క. అన్న, ఒక్క నిమిషం. ఓకే. సార్, సార్, మీరు ముందుకు రండి సార్. అక్క, జరుగుకా అన్న, ముందుకు సార్. అన్న, కొంచెం ఎన్నికున్నా రెడీగా. నా మొబైల్ అయినా కొంచెం వెనక్కి తీసుకున్నాను. Okay sir, thank you. రెడీనా అక్క? రెడీగా రెడీగా ready sir. Okay sir, thank you.
ఈరోజు గాంధీ రోడ్లో మంచి సెంటర్లో, మంచి ప్రదేశంలో దీక్ష ఫుడ్ కోర్టు ఓపెన్ చేయడం జరిగింది. బాగా ఖర్చు పెట్టి పరిశుభ్రంగా మంచి వాతావరణం ఉండేట్టుగా, ఫ్యామిలీస్ కూడా వచ్చి కూర్చుండే ఎంజాయ్ చేసే ఏర్పాటు చేయడం జరిగింది. కావున బాగా యాజమాన్యం కూడా మంచి క్వాలిటీ అందించేదానికి సిద్ధంగా ఉన్నారు. ప్రజలు కూడా స్వచ్ఛందంగా వచ్చి ఇక్కడ మంచి వాతావరణంలో వ్యాపార అభివృద్ధి జరగాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.
దీక్ష ఫుడ్ కోర్ట్ పేరుతో ఒక మంచి ఆహారశాలను ప్రారంభించడం జరుగుతూ ఉంది. గాంధీ రోడ్లోనే మంచి కాలేజీలు, హాస్పిటళ్ళు, మంచి రద్దీ అయిన ప్రాంతంలో మంచి ఆహారశాల పెట్టి ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు, ప్రొద్దుటూరుకు వచ్చిపోయే ప్రజలకు, చుట్టుపక్కల ప్రాంతాల వారికి మంచి నాణ్యమైన భోజనం పెట్టాలా. ఆరోగ్యరీత్యా కూడా అందరూ బాగుండాలా. డబ్బు ముఖ్యం కాదు, పారిశుద్ధ్యము, ఆరోగ్యము బాగుండాలనే ఆలోచనతో ఈరోజు ఈ ఫుడ్ కోర్ట్ను ఏర్పాటు చేయడం జరిగింది. ప్రొద్దుటూరు పట్టణ ప్రజలంతా రవాణా సౌకర్యము బాగా ఉంది ప్రొద్దుటూరుకు. ఈ ఫుడ్ కోర్టుకు వచ్చి ఈ వ్యాపార అభివృద్ధికి తోడ్పడి మీరు మీ ఆరోగ్యాలను బాగుపెట్టుకోవాలని, ఈ వ్యాపార సంస్థను దపదపాలుగా అభివృద్ధి చెందేలాగా అందరూ ప్రార్థించాలని నేను ఈ సందర్భం కోరుకుంటూ, ప్రొద్దుటూరు పట్టణంలో వ్యాపార వ్యాపార నిలయం ప్రొద్దుటూరు పట్టణం బట్టల వ్యాపారం, బంగారు వ్యాపారం, మండి మండి వ్యాపారం, జౌళి వ్యాపారం, అన్ని రంగాల్లో వ్యాపార రంగాల్లో ప్రసిద్ధిగాంచిన ప్రొద్దుటూరు. ఇటువంటి ప్రొద్దుటూరులో ఈ దీక్ష ఫుడ్ కోర్ట్ అనే పేరుతో ఇంత విశాలమైన గార్డెన్ ఏరియా ఏర్పాటు చేసి ఫ్యామిలీ రెస్టారెంట్ మాదిరిగా ఏర్పాటు చేయడము ప్రొద్దుటూరుకు మన అందరికీ ఒక అదృష్టంగా భావించాలి. యాజమాన్యాన్ని కూడా మేము కోరుకున్నది ఏమంటే ఫుడ్, భోజనము మంచి మరి మంచి తృప్తికర, నాణ్యమైన, రుచికరమైన భోజనం పెట్టండి. ఒక పది రూపాయలు ఎక్కువైనా పర్వాలేదు. శుభ్రత బాగా పాటించాలి. అందరూ ప్రజలంతా కోరుకునేది అదే. కాబట్టి మీ మీరు పెట్టిన దానికి చాలా చాలా మేము గర్విస్తున్నాము, సంతోషపడుతున్నాము. మీ వ్యాపార అభివృద్ధికి మేము తోడ్పడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ ఏరియాలో ఈ గార్డెన్ ఉండే ఏరియా ఎక్కడా లేదు. ఈ మంచి స్థలము మా పోట్లగుర్తి సురేష్ నాయుడు వాళ్ళకు సంబంధించిన స్థలం మీకు కిరాయికి ఇవ్వటము, ఈ ఈ ప్రాంతంలో మీరు ఈ వ్యాపార అభివృద్ధి చేసుకోవడము చాలా సంతోషంగా భావిస్తూ సెలవు తీసుకుంటాం.
ఈ దీక్ష ఫుడ్ కోర్ట్ అనేది మన ప్రొద్దుటూరులో నాణ్యత, శుభ్రత, ఆరోగ్యకరంగా మంచి ఫుడ్ అందియాలనే ఉద్దేశంతో దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. దీని దీన్ని గ్రీనరీ ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా ఉందన్నమాట. దీంట్లో వచ్చేసి మనం ఏమేమి ఫుడ్ అంటే కనుక ఫ్రూట్ జ్యూస్, కోకోనట్ జ్యూస్, ఒక తండూరి చాయ్ అని చెప్పేసి ఆ మన మట్టి కప్పుల్లో మేము అదే పనిగా యూపీ నుంచి తెప్పించేసాం అనమాట అవి. దాని తర్వాత non veg tiffins non veg tiffins లో స్పెషల్ ఏమంటే దోశ చికెన్, పూరి మటన్, అలసంద వడ, జొన్న రొట్టె, ఇవి మా ఇవి అందుబాటులో ఉంటాయి. దాని తర్వాత మధ్యాహ్నము లైవ్ కుండ బిర్యానీ, దమ్ బిర్యానీ, చికెన్, మటన్ రెండు కూడా దొరుకుతాయి. దాని తర్వాత సాయంత్రం సెక్షన్ వచ్చేసి ఫాస్ట్ ఫుడ్ దొరుకుతుంది. దాని తర్వాత సాయంత్రం మళ్ళీ బార్బిక్యూ, చికెన్ కడ్డీలు ఇవన్నీ కూడా మా దగ్గర ఫుడ్ మొత్తం అవైలబుల్ లో ఉంటుంది. మంచి ఆహ్లాదకర వాతావరణంలో దీన్ని అందుబాటులో ప్రజలకు రీజనబుల్ రేట్ లో మంచి క్వాలిటీ అందియాలనే ఉద్దేశంతో దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ గాంధీ రోడ్లో ఇంత నడిబొడ్డులో మనకు మంచి ప్లేస్ దొరకడం వల్ల దీన్ని రెస్టారెంట్ టైప్ లో లేకుండా మంచి గార్డెన్ టైప్ లో ఏర్పాటు చేయడం జరిగింది. ఫ్యామిలీ కోసం మంచి గార్డెన్ ఓపెన్ చేయడం జరిగింది. అంతే సార్.